హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్గా పప్పు చెక్కల్ని క్రిస్పీగా, క్రంచీగా, చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఎక్కువ చెక్కల్ని మనం చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా సంక్రాంతి స్పెషల్గా ఈ పప్పు చెక్కల్ని ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా మనం రేషన్ బియ్యాన్ని తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి ఆరపోసిన తర్వాత, ఆ బియ్యం ఆరిన తర్వాత మిల్లుకి తీసుకుని ఇలా మెత్తగా ఆడించుకోవాలండి. లేదంటే ఇంట్లో మిక్సీలో అయినా ఆడించుకో ఆడుకోవచ్చండి. కానీ ఇలా మెత్తగా రావాలండి. ఇలా మొత్తం మిక్సీ కొట్టుకున్నాక లేదా బయట ఆడించుకున్న తర్వాత ఒక కప్ కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ ఏదైనా కొలత కింద పెట్టుకోండి. మేమైతే ఈ సాల్ తీసుకున్నామండి. ఈ వరిపిండిని ఐదు సార్లు తీసుకున్నామండి మేము. ఒక కప్పు పెసరపప్పు రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ కప్పు సగ్బియ్యాన్ని తీసుకుని దాన్ని కూడా టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు కూడా తీసుకుని దాన్ని కూడా టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. ఐదు సార్లు పిండి తీసుకున్నాం కదండి, దానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నామండి. శనగపప్పు కూడా అదే కప్పుతో కొలత తీసుకున్నామండి. పచ్చిశనగపప్పుని ఇలా కచ్చాపిచ్చాగా కొట్టుకుని కలిపేసుకుంటున్నామండి. సగ్గుబియ్యం కూడా అదే కప్పు తీసుకున్నామండి, దాన్ని కూడా వేసుకుంటున్నాం. పచ్చిమిర్చిని మేము మిక్సీ కొట్టుకుని అదే కప్పుగా తీసుకున్నామండి కొలత. మేము కారం బదులు పచ్చిమిర్చే తీసుకున్నామండి, కారం ఇంకేసుకోవట్లేదు మేము. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నామండి. తగినంత ఉప్పు వేసుకోండి. మొత్తం ఇలా మొత్తం కలిసేటట్టు అన్నీ వేసుకున్నాక ఇలా సమానంగా కలుపుకోవాలండి. అన్ని వైపులన మొత్తం పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదా మామూలు నీళ్ళైనా పోసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇలా మామూలుగా నీళ్ళు పోసుకొని మొత్తం చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. ఒకసారిగా పోసేస్తే లిక్విడ్ అయిపోతుందండి. పిండిని ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. లూజ్గా కలుపుకోకూడదు, ఇలా టైట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. అలా రౌండ్ అప్ చేయగానే రౌండ్గా వచ్చేటట్టు కలుపుకోవాలండి.
ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండలుగా చుట్టుకోండి. ఇలా ఉండలుగా చుట్టుకున్న వాటిని పాలిథిన్ కవర్ మీద పెట్టుకొని దాన్ని గ్లాస్తో కానీ ఏదైనా గిన్నెతో కానీ ఈవెన్గా వచ్చేలాగా ప్రెస్ చేయండి. అలా ఒత్తిన తర్వాత ఇలా వస్తాయండి. ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. చెక్కలు వేసిన తర్వాత మాడకుండా అటు ఇటు సమానంగా వేపుకోవాలి. చెక్కలు ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఆయిల్ వాడనిచ్చి తీసేసుకోవాలి. ఇలా చేసుకున్న పప్పు చెక్కల్ని చల్లారనిచ్చి ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేయండి. పదిహేను నుండి ఇరవై రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఈ రెసిపీని పండుగలప్పుడే కాకుండా స్నాక్స్గా కూడా ఈజీగా అప్పుడప్పుడు చేసుకోవచ్చు. చెక్కలు తయారైపోయినాయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చినాయండి. వెన్నతో చేసినట్టు వచ్చినాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చినాయో. మీరు కూడా ఒకసారి చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.